జై శ్రీమన్నారాయణ. గత కొన్ని రోజులుగా పరమహంస పరివ్రాజకాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు అయినటువంటి పరమ పూజ్యులైన మా చిన్నజీయర్ స్వామి వారిని కొంతమంది చాలా దారుణాతి దారుణంగా వారికి ఉండేటువంటి పాండిత్యాన్ని కానీ వారికి ఉండేటువంటి జ్ఞానాన్ని కానీ చూడకుండా చాలా దారుణంగా ఏకవచన ప్రయోగం చేస్తూ, బంగారయ్య శర్మ గారు అయితే చిన్నజీయర్ స్వామి వారు నేల మీద సాష్టాంగ దాసోహం చేయాలి, ముక్కు నేలకి తగలాలి అని చెయ్యి వేలు ఇలా పెట్టి స్వామివారిని చాలా దారుణంగా నిందిస్తున్నారు. అసలు చిన్నజీయర్ స్వామిని నిందించేటువంటి యోగ్యత అసలు మీకు ఎక్కడ ఉందండి? అసలు ఏదో పురాణాలు ఇతిహాసాలు చదివేశాం బ్రాహ్మణుని చెప్పుకుంటే సరిపోలేదు. అసలు బ్రాహ్మణుడికి ఉండవలసినటువంటి మినిమం క్వాలిఫికేషన్ కూడా మీకు లేదు. ఇన్ని కాలక్షేపాలు, ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారే, పెద్దలు నిందిస్తున్నారే, అసలు బ్రాహ్మణుడిగా ఉండవలసినటువంటి వాడికి ముందు ఉండవలసినటువంటి వేషధారణ మీకుందా అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. చక్కగా శిఖ పెట్టుకోవడం మానేసి ఇంత వయసు వచ్చి కూడా మీరు మీసం పెట్టుకుని ముఖక్షౌరంతో మీరు ఏవేవో మాటలు మాట్లాడుతూ చిన్నజీయర్ స్వామి గురించి మాట్లాడటానికి అసలు మీరు ఏ పాటి వారి యొక్క అనుష్ఠానం మీకుందా? అసలు వారికి ఉండేటువంటి జ్ఞానం మీకుందా? జ్ఞానం అనేటువంటి ముందు గొప్ప కాదు, విద్య కన్నా సంస్కారం చాలా గొప్పగా ఉండాలి. కానీ మీకు ఆ సంస్కారం కూడా లేదు. అంత పెద్దవారిని ఏకవచన ప్రయోగం చేయడం, వేలు పెట్టి చూపించడం అది చాలా తప్పది. మీరు వేలు పెట్టి ఒక వేలు పెట్టి చూపిస్తే నాలుగు వేలు మీ వైపే ఉన్నాయి, ముందు అది తెలుసుకోండి. అంతేకాక ఇంకొక ఆయన లలిత కృష్ణ శాస్త్రి గారు, వారేమిట్రా అంటే రామానుజుల వారికి ఏముంది గొప్పతనం, శంకరాచార్యుల వారికి గొప్పతనం ఉంది, శంకరాచార్యుల వారితోటి రామానుజుల వారు అసలు ఏ విషయంలో గొప్ప అని అన్నారు. ఇది మేం చెప్పడం కాదు, కలవు వెంకటనాయక అన్నట్టుగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు రామానుజుల వారిని తమ ఆలయంలో చక్కగా వేంచేపు చేసుకున్నారు. అలాగా మనం మానవులు మనం ఒప్పుకోవడం ఏమిటి? సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి రామానుజుల వారిని తాను గురువుగా స్వీకరించాడు. అప్పనుక్కు సంగాయి అళిత్తరుళుం పెరుమాళ్, మలయప్ప స్వామికి శంఖచక్రాన్ని అనుగ్రహించినటువంటి స్వామి అని చెప్పి రామానుజుల వారిని కీర్తిస్తారు.
మీరు ఇన్ని మాటలు అన్నారే రామానుజుల వారి గురించి, చిన్నజీయర్ స్వామి గురించి, కానీ మా పెద్దలు ఎవరు కూడా చిన్నజీయర్ స్వామి కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఎప్పుడైనా శంకరవారి గురించి ఎప్పుడైనా అగౌరవంగా మాట్లాడారా? మేము ఎప్పుడైనా? ఎప్పుడు లేదే. శంకర భగవత్పాదులనే చెప్పారు అందరూ. నారాయణిక పరతత్వాన్ని శంకర భగవత్పాదులు చాలా గొప్పగా తెలియజేశారని చెప్పారు. అద్వైతాన్ని, ద్వైతాన్ని, విశిష్టాద్వైతాన్ని రామానుజుల వారు చాలా చక్కగా సమన్వయించారు. ఇలాగా ఎంతో మంది పెద్దలు మీ గురువుగారైనటువంటి శంకరాచార్యుల వారిని ఎక్కడా నిందించలేదు. కానీ మీరు సంస్కారహీనులై రామానుజుల వారిని గురించి, రామానుజ సిద్ధాంతంలో ఈ యొక్క ప్రపంచాన్నంతటినీ కూడా చక్కగా వైష్ణవ మార్గంలో వైష్ణవ సిద్ధాంతాన్ని అందరికీ కూడా ప్రచారం చేస్తూ స్వీయ ఆరా స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అన్నట్టుగా వారు వారు తమ ఇష్టదైవాన్ని వారు ఆరాధించాలి. అలాగని చెప్పి మిగిలిన దైవాలన్నింటినీ కూడా దూషించకూడదు అని మా స్వామివారు చెప్పేటువంటి నినాదాన్ని మీరు గమనించలేకుండా ఉన్నారు. నిజాన్ని నేను అడుగుతున్నాను, మా స్వామివారు ప్రతి సంవత్సరం వారి యొక్క తిరునక్షత్రం రోజున పెద్దజీయర్ స్వామి పేరు మీద ఇన్ని సంవత్సరాలుగా జీయర్ అవార్డు పురస్కారాన్ని ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి జీయర్ అవార్డు పురస్కారం వేద పండితుల్లో వైష్ణవ స్వాములు ఎంతమంది ఉన్నారు, అలాగే మీ స్మార్త స్వాములు ఎంతమంది ఉన్నారు పండితులు, వేద పండితులు మీరే చూసుకోండి. నిజంగా మా స్వామివారికే గనక స్మార్తుల మీద, అద్వైతుల మీద, వీరి మీద ద్వేషం ఉన్నట్టయితే ఇంతమంది పెద్దల్ని ప్రతి సంవత్సరం కూడా వారి తిరునక్షత్రం రోజున వారు అట్లా సన్మానం చేయరు. ఎంతో మంది పెద్దలందరినీ కూడా సన్మానం చేసి వారి వారి యొక్క జ్ఞానానికి గొప్పదాన్ని ఇచ్చి, వారి యొక్క జ్ఞానానికి విలువనిచ్చి వారిని గౌరవించారు మా చిన్నజీయర్ స్వామి వారు. ఒక వేద పండితులనే కాదు, అదేవిధంగా నేత్ర విద్యార్థుల్ని, అలాగే దళితుల్ని, గిరిజనులని, ఇలా అన్ని రంగాల వారిని కూడా స్వామివారు ఆదరించారు. ఎవరికి కష్టం వచ్చినా ముందు వచ్చి నించుని మా జీయర్ స్వామివారు వారి యొక్క కష్టాన్ని తీర్చి మీకులా మీడియాలో ప్రచారాలు చేసుకోలేదు మా స్వామివారు. అందువలన దయచేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వేలెత్తి చూపించడం, ముక్కు నేలకు రాయాలి లేకపోతే కొండ బండకి రాయాలి, ఇలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి. ఒక ఆయన లలిత కృష్ణశాస్త్రి గారు చెప్తున్నారు, మా తెలంగాణలో అయితే రాత్రి తాకింది ఇంకా దిగలేదా అని. మాట్లాడాలని వస్తే మేము కూడా ఏమేమో మాట్లాడగలం, కానీ మా పెద్దలు మాకు అది నేర్పించలేదు, మంచి సంస్కారం నేర్పించారు. అసలు మీరు అంత పండితులైనా అసలు మీ నోట్లోంచి అట్లా మాటలే రాకూడదు. అందులో పోయి చిన్నజీయర్ స్వామి వారిని పోయి అట్లా మాట్లాడటం అది మంచిదేనా? ఎప్పుడూ కూడా పెద్దల్ని మాట్లాడితే అది మనకి మంచిది కాదు, లోకానికి మంచిది కాదు. మీ యొక్క జ్ఞానాన్ని చక్కగా మంచిది అందరికీ కూడా పంచండి, మీ జ్ఞానాన్ని అందరికీ కూడా పంచండి, మంచి విషయాలు అందరికీ చెప్పండి. అంతేగాని సమాజంలో ఒక పెద్ద స్థానంలో ఉన్నటువంటి చక్కటి జ్ఞానం కలిగి ఉన్నటువంటి పెద్దల్ని ఇలా దూషించడం, మీడియా ద్వారా ఏకవచన ప్రయోగం చేయడం, చెయ్యెత్తి చూపించడం, ఇవేవి కూడా మీ పెద్దలకి మంచిది కాదు అని మీ అందరికీ కూడా వినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మీరు కంటిన్యూ అవుతే మా వైపు నుంచి కూడా ఇంకా దారుణంగా పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా మీకు సూచన చేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.